kakinada జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారి కార్యాలయం ఎదుట Asha Workers Dharna నిర్వహించారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏ ఒక్కటికి నోచుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అరవై రెండు సంవత్సరాలకు ఉద్యోగ విరమణ ఉంటుందని హామీ ఇచ్చారని, కుటుంబంలో ఎవరైనా మరణిస్తే మట్టి వాటి ఖర్చులు ఇరవై వేలు ఇస్తామని హామీలు అమలుకు నోచుకోలేదని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు.
kakinada జిల్లాలో డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ దగ్గర జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆశా వర్కర్లందరూ సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరుతూ, అలాగే స్థానిక సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ఆశా వర్కర్లందరికీ కూడా సంక్షేమ పథకాలు, ఆ తల్లికి వందనం కానీ, ఇంటి లోన్ కానీ, ఇంటి స్థలం కానీ, ఇంట్లో ఉన్న అత్తగారికి కానీ మామగారికి కానీ పెన్షన్ కూడా రావడం లేదు. వెంటనే సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ఈ రెండు సంవత్సరాలు పెంచుతామని టీవీల్లోకి పరిమితం చేశారు, కానీ ఎంతవరకు జీవోలు ఇవ్వలేదు. మాకేవైతే జీవోలు అమలు చేయాలో అవన్నీ కూడా వెంటనే అమలు చేయాలి. ఈరోజు kakinada జిల్లాలో ఉన్న స్థానిక సమస్యలన్నీ కూడా